So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే రక్షాబంధన్ గురించి వీడియో చేశానండి. ఏంది బ్రో మీరు ఎప్పుడే వచ్చాగట్లేదేమో, మీరు అప్పుడే చేస్తున్నారు అనుకోవచ్చు. సో నేనైతే ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ రోజులో నేను ఊరికి వెళ్తున్నాను. ఇప్పుడిప్పుడే మాకు పెళ్లి పనులు అనమాట, మా ఇంట్లో శుభకార్యం అనమాట. ఆ శుభకార్యానికి వెళ్తున్నాను. సో ఇప్పుడే చేసి అప్లోడ్ చేసుకుంటే ఇంకా నాకు చిరంజీవి గారి బర్త్డే బ్యానర్ చేయాలి, నాగార్జున గారి బర్త్డే బ్యానర్ చేయాలి, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ చేసేసుకొని అప్లోడ్ చేసుకుంటాను, రికార్డ్ చేసి పెట్టుకుంటాను. నాకైతే ఇంకా అప్లోడ్ అవుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనం క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత ఫ్రమ్ ఇక్కడ మనకి ఇమేజ్ అది వచ్చేసరికి చూడండి, నేనైతే విడత వచ్చేసరికి తొమ్మిది, సైజ్ వచ్చేసరికి పదహారు పెట్టుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వచ్చింది. సో నాకైతే పదహారు కాదు పదకొండు పెట్టుకున్నాను, చూశాను. పదకొండు అయితే బాగా సరిపోయింది. తర్వాత వచ్చేసరికి నేను కలర్ అయితే ఏమి ఇవ్వడం లేదు, కలర్ మీకు నచ్చిన కలర్ తీసుకోండి. సో నేనైతే ఇక్కడ డార్క్ బ్లూ కలర్ కానీ అట్లా తీసుకున్నాను. సో డార్క్ బ్లూ కలర్ కానీ అలా తీసుకోండి. సో నేనైతే ఈ బ్లూ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి నో నాయిస్ అని ఉంటుంది. నాయిస్లోకి వెళ్ళి నాయిస్ అయితే ఎనేబుల్ చేసుకోండి. నాయిస్ ఎనేబుల్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. కొంచెం కొంచెం పెద్దగా అనుకున్నాను. అనుకున్న తర్వాత శాచురేషన్ వచ్చేసరికి కొంచెం పెద్దగా కొంచెం పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత బ్రైట్నెస్ తగ్గించుకున్నాను. తగ్గించుకుంటే హ్యూ అనేది కొంచెం పెంచుకున్నానండి. ఈ టైప్ అయితే వచ్చిందనమాట మనకి. తర్వాత వచ్చేసరికి మీకు రక్షాబంధన్ గురించి కొన్ని పిఆ పిఎన్జీ అయితే ఇస్తాను. ఆ పిఎన్జీ కూడా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నానండి. ఆ పిఎన్జీ కూడా మీకు ఇస్తున్నాను చూడండి, కొంచెం డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఇస్తాను. సో రక్షాబంధన్ అనే టైటిల్ మాత్రం ఏమన్నా, ఎందుకంటే మనకి రక్షాబంధన్ అనేది నేనే అంటే మనకి టైప్ చేసుకోవడం వచ్చు కాబట్టి నార్మల్ ఫాంట్లో యాడ్ చేశాను అనమాట నేనైతే. సో ఆ టైటిల్ అనేది అది రక్షాబంధన్ పిఎన్జీ తీసుకున్నాను. సో ఇక్కడే ఉండాలి. సో లేదనుకుంటా, అది ఇదేనా ఇదే అనుకుంటా, ఇది కూడా కాదు. సో ఏదేమి ఇది తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోండి. నాకు ఇది బాగాలేదనిపించింది, నాకు నాదే కావాలనిపించింది. సో నేను దానికి వెళ్తున్నాను, అదే అనుకుంటున్నాను. చూస్తాను ఒకసారి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసుకొని లైక్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ రెండే రెండు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. సో తర్వాత నేనైతే నాకైతే ఇది మంచిగా అనిపించలేదు. నేనైతే పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో మీరు ఎట్లాగే యాడ్ చేసుకోండి. నేనైతే పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో మీకు ఖచ్చితంగా అయితే ఈ ఈ రాకైతే ఇస్తాను, బాగుంది నాకైతే, అందుకే మీకు ఇస్తాను అని చెప్పింది. అది అదైతే నాకు లేదు కాబట్టి చూసుకుంటే ఇక్కడ మీకు వచ్చేసరికి శాచురేషన్ అనేది ట్వంటీ నైన్ పెట్టుకున్నాను. హ్యూ అనేది బ్రైట్నెస్ వచ్చేసరికి మైనస్ థర్టీ ఫోర్ పెట్టుకున్నాను. హ్యూ హ్యూ అట్లాగే ఉంచుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ అప్పు గారి ఇమేజ్ పెట్టుకున్నానండి. అప్పు గారి ఇమేజ్ పెట్టుకున్నాను. అప్పు తెలుసు కదా, చనిపోయారు, పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ అనమాట. తర్వాత రక్షాబంధన్ పేరు తీస్తున్నాను. అది నా అనేక ఫండ్ అనేది నార్మల్ ఫండ్ అనమాట. శుభాకాంక్షలు కూడా నార్మల్ ఫాంటే, విక్కీ క్రియేషన్ కూడా నార్మల్ ఫాంటే, పైన కూడా ఇది కూడా నార్మల్ ఫాంటే అనమాట. ఇట్లా ఒక రాఖీ క్రాస్గా తీసి పెట్టినాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి పిల్లల పిల్లల ఇమేజ్ పెట్టినాను అంటే రాఖీ కడుతున్నట్టుగా ఇట్లా సింపుల్గా చేశాను అనమాట. చూసుకోవచ్చు, మీకు ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ మీకు పిఎన్ చేస్తాను చూడండి. చూడండి ఇక్కడ మీరు రాఖీ పెట్టాను. రాఖీ పెట్టిన తర్వాత రక్షాబంధన్ పెట్టాను, తర్వాత శుభాకాంక్షలు పెట్టాను, తర్వాత అయితే చిరునవ్వుల వర్ణాలు చిరున చిరుకోయల సంగీతంలో సుప్రభాత గీతంలో ఏదో చిన్న చిన్న కొటేషన్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కింద ఒక లైన్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కింద మనకు ఒక బోర్డర్ లాగా మన పేరు పేరు పెట్టుకోవడం కోసం, తర్వాత మన పేరు, మన ఛానల్ పేరు, మీ పేరు పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కింద షాడో లా పెట్టాను పిల్లల కోసం అనమాట, రియాలిటీ కనిపించడం కోసం. తర్వాత వచ్చేసరికి మీ అప్పు గారి మీద తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కింద మనకి వెనక ఎన్ని చూసుకొని ఎన్ని పెట్టుకున్నానండి, చూసుకోవచ్చు ఎన్ని చేశాను అనేది. సో ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి. సో ఇలాగనమాట. సో వీడియో అయితే ఇదిగా నెక్స్ట్ మళ్ళీ కలుద్దాము. So thank you.